అంతర్గాం మండలం మొగల్ పహాడ్ గ్రామ భూములను ఎన్టీపీసీ కింద పోకుండా కాపాడి సాగు భూములకు పట్టాలిప్పించమని కోరుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కి వినతి పత్రం సమర్పించారు. గురువారం మొగల్ పహాడ్ గ్రామ రైతులు, ప్రజలు గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కి వినతి పత్రం ఇస్తూ గ్రామ భూములు 1982లో ఎన్టీపీసీ కింద పోగా అట్టి భూములకు నేటి వరకు కూడా రైతులకు ఎలాంటి నష్టపరిహారం రాలేదని, ఇప్పుడు ఎన్టీపీసీ రెండవ యూనిట్ విస్తరణలో భాగంగా అంతర్గాం మండలంలోని మొగల్ పహాడ్ గ్రామ వ్యవసాయ భూములను ఇటీవల ప్రభుత్వం సర్వే నిర్వహించి ఎన్టీపీసీకి ఇవ్వడానికి చేస్తున్న ప్రయత్నాలను ఆపివేయించి ప్రభుత్వ పరంగా తమ భూములను కాపాడి తామే సాగు చేసుకునే భూములకు పట్టాలు ఇప్పించాలని ఎమ్మెల్యేను కోరారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో మరొక బూడిద చెరువు నిర్మాణం జరిగినట్లయితే 2 యాష్ ప్లాంట్ల ద్వారా వచ్చే అటువంటి బూడిదతో వాతావరణం కలుషితమై ప్రజలు తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు గురవడమే కాకుండా ఆ ప్రాంతంలో నివసిస్తున్న మూగ జీవాలు, జింకలు, నెమళ్లు, కుందేళ్లు, పెంపుడు జంతువులు అంతరించిపోయే ప్రమాదం ఉందని మరియు నేషనల్ హైవే వచ్చేటువంటి రహదారి కూడా బంద్ అయ్యే అవకాశం ఉందని, రెండు మండలాల అభివృద్ధికి కుంటుపడే విధంగా ఉందని ఎమ్మెల్యేకు విన్నవించారు. వినతి పత్రం సమర్పించిన వారిలో చిలుక ప్రసాద్, ఉప్పులేటి హనుమంతు, గ్రామ రైతులు వంగపల్లి నర్సయ్య, దుబాసి నర్సయ్య, చిలుక రవి, చిలుక పోచయ్య తదితర పాల్గొన్నారు.